జ్యోతి రాధాకృష్ణ లేదా ఈనాడు రామోజీరావుకి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనే దాని మీద పూర్తిగా క్లారిటీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్, సుభాష్ చంద్రబోస్కి టికెట్ ఇవ్వట్లేదు అని చెప్పి నిన్న మొన్న రాశారు. కానీ ఇదే పిల్లి సుభాష్ చంద్రబోస్ వైఎస్ఆర్సీపీతో తగాదా పెట్టుకున్నాడని మీ రెండు వేల ఇరవై మూడులో రాశారు. సో ఏది నిజం ఏది అబద్ధం అనే దానికి వాళ్ళకే ఉంది. అట్ the same time మల్ ఆల రామకృష్ణారెడ్డి గారు పోటీ చేయట్లేదు, లేకపోతే రెండు వేల ఇరవై రెండులోనే అనౌన్స్ చేశారు. మన పత్రికల్లో ఆ క్లిప్పింగ్స్ కూడా వచ్చినాయి, ఇగో చూడండి. అట్ the same time అనేక నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిపే ధ్యేయంగా వెళ్తున్నారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంటే నూట డెబ్బై ఐదు గెలుస్తారని కాదు, గెలిచే అవకాశాలు ఎందుకు ఉండకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నూట యాభై ఒకటి పైనే తెచ్చుకుంటే మంచి మార్కులు వచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని ఫోకస్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ ఫోకస్లో భాగంగానే ఒక చోట నుంచి ఇంకో చోట కొంతమంది ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అది ఆ లోకల్లో ఉన్న సామాజిక బలం కానివ్వండి, లేకపోతే అక్కడున్న ప్రజలకి ఇలాంటి యాటిట్యూడ్ ఉన్నవాడే కరెక్ట్గా సెట్ అవుతాడని కానివ్వండి, లేకపోతే గతంలో లేదా అతని ఫ్యామిలీకి అక్కడ ఏమైనా రిలేషన్ ఉండటం కానివ్వండి, లేకపోతే గత రెండు మూడు సార్లు చేసిన లోపాలు ఓడిపోవటం వలన. ఫర్ ఎగ్జాంపుల్ కొండేపి ఉంది, రెండు వేల పద్నాలుగు ఓడిపోయాం, రెండు వేల పంతొమ్మిది ఓడిపోయాం. రేపల్లి రెండు వేల పద్నాలుగు ఓడిపోయాం, రెండు వేల పంతొమ్మిది ఓడిపోయాం. రెండు వేల పద్నాలుగులో గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గొట్టిపాటి రవి వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళిపోవడం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో అద్దంకిలో ఓడిపోయాం. సో అట్లాంటి ఇరవై మూడు మంది ఎవరైతే వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలో చేరారో అందరికీ టికెట్లు ఇవ్వలేదు. ఇచ్చిన వాళ్ళలో గెలిచిన వాళ్ళలో ఒక్కడే ఒక్కడు గొట్టిపాటి రవి. సో ఈ గొట్టిపాటి రవి ఈసారి ఓడి ఓడించాలనే జగన్ గారి ధ్యేయం. ఆ జగన్ గారి ధ్యేయం ఎలా అనేది రాబోయే రోజుల్లో మనం చూస్తాం. అట్లాగే రేపల్లి మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. సో అనేక కారణాల్లో తెలుగుదేశం గెలుస్తున్న అతి తక్కువ కారణాల్లో ప్రధానమైన కారణం మోపిదేవి వెంకటరమణ మీద ఉన్నటువంటి వ్యాన్ వ్యాన్పిక్ కుంభకోణం అనే ఒక ఫ్యాక్టర్, లేక రెండోది వచ్చేసేసి గౌడ సామాజిక వర్గానికి అక్కడ మనం అండగా నిలబడలేదనేది. సో పల్లికారులకి గౌడలకి కొంచెం రిఫ్ట్ ఉంటుంది. సో అందుకోసమని చెప్పి గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి గణేష్ని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టారు. ఖచ్చితంగా గెలవాలి అని చెప్పి టార్గెట్ చేస్తాను నియోజకవర్గాల్లో అదొకటి. సో ఈ ఇలాంటి చేంజెస్ అన్నిటినీ కూడా ఎక్కడా కూడా ఎక్స్పెక్ట్ చేయలేని స్థితిలో ఈనాడు ఆంధ్రజ్యోతి ఉంది. వాళ్ళు చెప్పిన ప్రకారమే ఎమ్మెల్యేలను మారుస్తున్నారు అని చెప్పి మార్చారు. ఎప్పుడు గడప గడపకి వర్క్ వర్క్షాప్ జరిగినా కానీ జగన్ గారు క్లియర్గా ఎవరైతే వెనకబడ్డారో వాళ్ళందరిని తీసేస్తున్నానని చెప్పారు. వాళ్ళందరికీ టికెట్లు ఇవ్వను సరి చేసుకోకపోతే అని చెప్పారు. కానీ ఇక్కడ ఏదో జరిగిపోతుంది, కొంపలు మునిగిపోతున్నాయి అనే లెవెల్లో బిల్డప్ ఇచ్చేస్తున్నారు ఆంధ్రజ్యోతి, ఈనాడు. మరొకసారి ఎన్నికల ఫలితాల రోజున వీళ్ళ బాధ వర్ణనాతీతంగా ఉంటుంది అని ఖచ్చితంగా నేను చెప్పగలను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.